మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్బీ కాలనీ నాలుగో డివిజన్ తిరుమల నగర్ కాలనీలో నెలకొన్న శ్రీ పోచమ్మ ముత్యాలమ్మ పదమూడవ వార్షిక మహోత్సవాలు అత్యంత ఘనంగా ఆలయ కమిటీ వారు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు పూసల బ్రహ్మాచారి మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల క్రితం అమ్మవార్లను ప్రతిష్ఠ చేసి రోజురోజుకు శ్రీ పోచమ్మ ముత్యాలమ్మ ఆలయం భక్తులు దాతల సహకారంతో అభివృద్ధి చెందుతుందన్నారు.
శ్రీ శ్రీ పోచమ్మ ముత్యాలమ్మ దేవస్థానం తిరుమల నగర్ హెచ్బి కాలనీ మౌలాల్లో వెలిసిన తల్లి పోచమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి. మరి మనకు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ఈ యొక్క దేవస్థానం ఏర్పడ్డది. అప్పటి నుండి ఇప్పటి వరకు మరి పునర్నిర్మాణం భాగంలో పదమూడు సంవత్సరాలుగా మరి అమ్మవార్ల యొక్క పోచమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి యొక్క వార్షికోత్సవం చేసుకోవడం జరుగుతుంది. మరి ఇది పోచమ్మ టెంపుల్ దేవస్థానం హంపి మరి విద్యారణ్య భారత స్వామివారి యొక్క అధ్యక్షన ఈ యొక్క దేవస్థానం నిర్వహిస్తున్నాము. ఈరోజు స్వామివారు కూడా నాలుగు గంటలకు రాబోతున్నారు. మరి మనందరినీ ఆశీర్వదించడానికి రాబోతున్నారు. మరి ఈ అమ్మను కొలిచిన విధంగా ఏ కోరికలు కోరితే ఆ అమ్మ ఆ కోరికలు తీర్చే తల్లి పోచమ్మ ముత్యాలమ్మ తల్లి. మరి దేవస్థానంలో మొదటిసారిగా పోయిన సంవత్సరం వారాహిదేవి నవరాత్రులు నిర్వహించాము. ఈ సంవత్సరం కూడా వచ్చే నెల ఆరో తారీఖు నుండి వారాహిదేవి యొక్క నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. అలాగనే మనకు వచ్చే నెల కూడా బోనాల పండుగ మరి ఎంతో వైభవంగా గొప్పగా మరి దాదాపు హెచ్బి కాలనీ మౌలాలి డివిజన్లో ఉన్న భక్తులందరూ కూడా ఉదయం నుండి సాయంత్రం వరకు బోనాలు పెద్ద ఎత్తున తీసుకురావడం జరుగుతుంటుంది. తొట్టెలు కానీ బోనాలు కానీ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మరి బోనాల్లో పాల్గొని కూడా అమ్మవారి కృపకు పాత్రలవుతున్నారు. ఏది కోరిత ఏది కోరినా అమ్మ ఇస్తుంది కనుక మరి భక్తులు కూడా ఆ రకంగానే మనకు దేవస్థానం డెవలప్మెంట్ అయింది. మరి భక్తుల కృషి వల్ల అమ్మవారి కోరిక మేరకు ఈ యొక్క దేవస్థానం ఎంతో వైభవంగా నిర్మించుకోవడం జరిగింది. హంపి స్వామి మరి ఆ గురువు వాళ్ళకు కూడా పాదాభివందనం చేస్తూ మరి ఆ స్వామి కూడా కృప ఉన్నది కనుకనే మనకు రాజగోపురం కానీ మరి పరారి గోడ మీద ఎంతో అమ్మవార్లు మరి ఎక్కడెక్కడ లేని మరి అష్టదిశ అమ్మవార్లను మనం పెట్టుకోవడం జరిగింది. మరి ఎక్కడ దేశంలో ఉన్న అమ్మవార్లు అందరూ మన దేవస్థానంలో ఉన్నారు. ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. అక్కడ ఉన్న కామాఖ్య అమ్మ కానీ, వారాహిదేవి కానీ, వారా ఏది మన అమ్మ ప్రత్యంగిర దేవి అమ్మ కానీ ప్రతి ఒక్క అమ్మవారు మన దేవస్థానం దేవస్థానంలో ఉన్నారు. ఏ బాధ వచ్చినా ఆ అమ్మవారి దగ్గర పోయి ఒక కొబ్బరికాయ కొట్టుకుంటే ఆ అమ్మ మీ కోరికలు కానీ మీ బాధలు కానీ తీర్చే ఉద్దేశంగా మనం ఈ దేవస్థానంలో అమ్మవార్లను నిర్మించడం జరిగింది. కానీ చాలామంది భక్తులకు కొంచెం మంది తెలియదు. నిజంగా చెప్పాలంటే మనం ఎక్కడనో వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని పోతున్నాం. మన దగ్గర ఉన్న అమ్మవారికి ఒక్క టెంకాయ మిమ్మల్ని వేలు లక్షలు ఖర్చు పెట్టడం చెప్పడం లేదు. మీరు ఒక హారతి కర్పూరం, ఒక టెంకాయ వచ్చి అమ్మవారికి పసుపు కుంకుమ వేసి ఒక టెంకాయ కొట్టి మీ యొక్క కోరికను కోరినట్లయితే అమ్మ మీకు దయదలించి మీ కోరికను మన్నించి మీ అందరి కుటుంబాన్ని చల్లగా చూసే తల్లి పోచమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి అని కోరుకుంటూ మా యొక్క దేవస్థానం తిరుమల నగర్ పోచమ్మ టెంపుల్ దేవస్థానం అందరూ మరి కలిసి ఈ యొక్క నిర్మాణాన్ని చేపట్టడం, మరి వార్షికోత్సవం చేయడం, బోనాలు చేయడం, మళ్ళీ అలాగే దసరా నవరాత్రులు గొప్పగా చేయడం చాలా పెద్ద ఎత్తున ఈ టెంపుల్లో నిర్వహించడం జరుగుతుంది. ఆ స్వామివారి కృప కూడా మాకు ఉండడం వల్ల మేము అన్ని చేయగలుగుతామని కోరుతూ మరి జై పోచమ్మ తల్లికి, ముత్యాలమ్మ తల్లికి.
పోచమ్మ మాతాకి, బోలో పోచమ్మ మాతాకి.